వమన, విరోచన, వస్తి చికిత్సలు ఉంటాయండి. ఈ రసాయన వాజీకరణ తర్వాత చేస్తాము. ఈ మెయిన్గా ఈ వాత ప్రకృతి వాళ్ళకి వస్తి, పిత్త ప్రకృతి వాళ్ళకి విరోచనము, కఫ ప్రకృతి వాళ్ళకి వమనము చేస్తాము. ఈ మెయిన్గా ఇక్కడ అలా పంచకర్మ చికిత్సలు కూడా మేము అందిస్తున్నాము. ఇవన్నీ ఇచ్చామన్నమాట. ఇది అక్కడ దానికి వేసేసిరాము. మెయిన్గా సయాటికా కానీ లేకపోతే లంబార్ స్పాండిలోసిస్, కటిసూలు అంటారు కదా, ఆ ప్రాబ్లమ్స్, తర్వాత సర్వైకల్ స్పాండిలోసిస్, ఇలాంటి పేషెంట్లకి ముందు తైలం రాసేసి తర్వాత మేము ఇన్ఫ్రారెడ్ లైట్ థెరపీ కూడా ఇవ్వటం జరుగుతుంది. అలాగే అవసరం ఉన్న వాళ్ళకి పంచకర్మ థెరపీ కూడా చేస్తాం. చికిత్సలుగా శిరోవస్తి, గ్రీవవస్తి, కటివస్తి, జానువస్తి, నాడి స్వేదకర్మ ఇవన్నీ చేయటం జరుగుతుందండి. మంచిగా మాకు ఫలితాలు చూడగలుగుతున్నాం. మెయిన్గా కొన్ని చాలా వరకు పక్షవాతం కేసులు, తర్వాత సంధివాతము, గ్రీవవాతము, కటిశూల ఇలాంటి వాటికి కూడా మంచిగా సయాటికా నొప్పులు వీటన్నిటికి కూడా మంచి రిజల్ట్స్ చూడగలుగుతున్నాం. వేరే రూమ్స్ కూడా చూపిస్తా. లైట్ వేసి ఎగ్జామినేషన్ టేబుల్ మీద పడుకోబెట్టి చూస్తాం కదండి.
ఇట్లా చేసి తిరుగుతా.
మా ఇంటికి పెయింట్లు పెట్టుకొని చేయించానండి. రెండు లీక్ అవ్వడం వల్ల అప్పుడే చేసుకున్నాను. వాళ్ళకి కూడా నేను విజిట్ చేసి వస్తున్నాను. ఆ టైంలో కొంచెం బాగుంది. సరే అని కనిపెట్టుకున్నాను.